అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇవాళ ఈ నా మార్నింగ్ రొటీన్ మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఇవాళ వచ్చేటప్పటికి పాపకి లంచ్ బాక్స్లో ఏం కడుతున్నాను ఏంటి అన్నది ఇవాళ వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ లైక్, కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ మాత్రం చేయండి ప్లీజ్. ఇంకో నలుగురికి సజెషన్ అవుతుంది ఆ వీడియో. ఇంకా పొద్దున్న లెక్కనే స్నానం అది చేసేసి ఇంకా పొయ్యి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ రాత్రే తోమేసి అన్నీ పెట్టుకున్నాను, కానీ ప్రొద్దున్నే ఒకసారి తుడవాలి అనిపించింది, ఇంకా అందుకని తుడిచేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి అయితే తుడిచేసాక ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా పొయ్యి అయితే తుడిచేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అంతే. పిల్లల్ని స్కూల్ పంపించడానికి తల్లులు ఎంత ఎర్లీగా లేచినా సరే వాళ్ళు స్కూల్కి పంపించే టయానికి హడావిడి హడావిడే. అండ్ నేనైతే 4ంటికి కూడా లేస్తున్నాను. అయినా మా పాప పెట్టే తొందర ఇంత అంతా కాదనమాట. మీరు కూడా ఇలాగే ఇబ్బంది పడుతున్నారా అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంక ఇవాళ వచ్చేటప్పటికి తనకి కర్రీ వచ్చేటప్పటికి టమాటా పప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇంకా టమాటాలు అయితే ఉన్నాయి ఫ్రిడ్జ్లో, ఇంకా అందుకోసం అనేసి టమాటా పప్పు వండేద్దాము, ఇది ఎందుకంటే రోజు ఆకుకూర అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళ మార్పుగా ఉంటుంది కదా అనేసి ఇలా వండేస్తున్నాను. ఇంకా ఈ పప్పునైతే తీసుకుంటున్నాను. పప్పుని ఇలా నాకు దోసిడితో తీసుకుని కొలుచుకుంటాం అలవాటు. ఖచ్చితంగా 100 గ్రాములు వస్తుంది. ఇలా 2 దోశలు వేస్తే 100 గ్రాములు. మీరైతే ఎలా కొలుస్తారు? గ్లాస్తోనే కొలుస్తారా? ఇలా చేత్తో కొలిచే వాళ్ళు ఎంతమంది ఉంటారు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను తీసుకున్న 100 గ్రాముల పప్పుకి ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, ఒక పచ్చిమిరపకాయ అయితే వేస్తున్నాను అనమాట. టమాటాలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి, ఎందుకంటే నాటు టమాటాలు కదండి. హైబ్రిడ్ టమాటా అయితే అంత పులుపు ఉండదు, తీయగా ఉంటుంది. కానీ నాటు టమాటా చాలా పుల్లగా ఉంటుంది అనమాట. మాకు ఇక్కడ దగ్గరలోనే పొలాలు ఉన్నాయి, ఇంకా అక్కడికి నుంచే వెళ్ళి ఒక 3 కేజీలు 4 కేజీలు కొనుక్కొస్తున్నాం అనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ కారము, చిటికెడంత పసుపు వేసుకుని తగినన్ని నీరు వేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసుకుంటామే. సాల్ట్ మాత్రం వేయట్లేదండి. ఈ ట్రిప్ తెచ్చిన పప్పు ఎందుకో సాల్ట్ వేసి కుక్కర్ మీదలో పెడితే ఉడకట్లేదు, విడిగా అయినా ఉడకట్లేదు అనమాట. ఇదివరకు ఏంటంటే చక్కగా ఉడికిపోయేది సాల్ట్ వేసి పెట్టిన, ఇంకా అందుకనే సాల్ట్ పులుపు అయితే వేయలేదు. తర్వాత కుక్కర్ మూత తీసాక సాల్ట్, ఉప్పు అయితే వేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఇంకా ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకున్నాను. semiaupma అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పెందలాడే లేచానండి, కొంచెం టైం అయితే ఉందనమాట. ఇంకా అందుకోసం అనేసి మా పాపకు ఉప్మా చేద్దాము, దానికి ఉప్మా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకోసమనే ఉప్మా ఇవాళ. ఇంకా స్టవ్ వెలిగించేసుకుని మూకుడైతే పెట్టుకున్నా. మూకుడు వేడెక్కే లోపుగా నేను ఏంటంటే సేమియా కూడా తీసేసుకుంటున్నానండి. సేమియా ఎప్పుడు కూడా ఇలా కొలిచి అయితే వేస్తాను. నాకు ఉజ్జాయింపుగా వేస్తే ఎక్కువ అయిపోతుంది. అండ్ ఇంకా అందుకనే కొలిచి వేసాను అంటే హాయిగా ఉంటుంది అనమాట, మిగలకుండా కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి చూసారా ఎంత పూస పూసగా ఉందో, మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కదా, ఎంతైనా బాగుంటుంది కదండి. మనం హోమ్ మేడ్గా చేసుకున్నది ఏదైనా చాలా బాగుంటుంది కదా. ఇంక ఇప్పుడైతే ఈ సేమియాన్ని చక్కగా రోస్ట్గా వేపేసుకోవాలన్నమాట. అంటే ఎర్రగా వేపుకోవాలి. అప్పుడు మనకి సేమియా అతుక్కోకుండా చాలా బాగుంటుందని అంటారు. నాకు ఎప్పుడు కూడా ఇలాగే వండుతాను. ఇప్పుడు ఏదో నాన్ స్టిక్ అని వస్తుంది కానీ ఇలా వేయించి చేసిన semiaupma బాగుంటుంది ఎందుకో కానీ, వేపకుండా చేస్తే అంత రుచి ఉండదు కదా. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసుకుని ఇందులోనే ఆవాలు, పొట్టిమినపప్పు, జీలకర్ర అయితే వేసుకున్నాను. కరివేపాకు లేదండి ఫ్రిడ్జ్లో, సడన్గా చూసుకునేటప్పటికి లేదు. ఇప్పుడు కిందకి వెళ్ళి కోసుకొచ్చేయాలంటే చీకటిగా ఉంది, భయం అనమాట, కిందకి వెళ్ళను నేను. ఇంక అందుకనే ఇలా వేపేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుని, ఉల్లిపాయలు కూడా బాగా వేగాక టమాటా ముక్కలు కూడా వేసుకుని, టమాటా ముక్కలు కూడా బాగా మగ్గాక ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని, సాల్ట్ వేసాక ఇప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంటే ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదండి, దానికి 2 ఇంతలు నీళ్ళైతే తీసుకున్నాను అనమాట. ఈ లోపుగా నాకు పప్పు కూడా ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఆవిరైతే పోయేదాకా చూద్దాము. ఇంక ఈ లోపుగా నాకు వెసరు కూడా మరిగిపోయింది అనమాట, ఉప్మా వెసరు. ఇంకా అందులో సేమియా కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను ఈ విధంగా. ఒక్క 5 నిమిషాల తర్వాత చూస్తే సేమియా రెడీ. ఈ లోపుగా నాకు పప్పు కూడా ఉడికిపోయింది కదా, ఇంకా పోపు అయితే పెట్టేద్దామని పోపుకి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. మనకి పోపుకి కావాల్సిన ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పప్పుకి. ఇంకా ఈ లోపుగా పప్పు కూడా ఉడికిపోయిందిగా, ఇప్పుడు మూత అయితే తీసుకుని ఒక్కసారి గరిటెతో అయితే మెదిపేసుకుంటున్నా. కుక్కర్లో కాబట్టి చాలా మెత్తగా ఉడుకుతుంది కదా, ఇంకప్పుడు మనం ఇలా గరిటతో మెదిపేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇలా గరిటతో కలిపేసుకుంటున్నాను. అదే మనం విడిగా అయితే పప్పు గుత్తితోనే మెదుపుకోవాలన్నమాట. కుక్కర్ కాబట్టి ఇలానే మెదుపుకున్నా సరిపోద్ది. ఇప్పుడు నేను ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసుకుని ఒకసారి కలిపేసుకుంటాను. నేను పోపు పెట్టాక కూడా ఒక 2 నిమిషాల పాటు మరగనిస్తాను అనమాట. అంటే అందుకు వాటర్ అది అడ్జస్ట్ చేసి ఇంకా మరగనిస్తాను అనమాట.
ఇగోండి ఎండుమిరపకాయలు కూడా వేసేసాను పోపులో. ఇప్పుడు కొద్దిగా ఇంగువ అయితే వేసాను. మా పాపకి కానీ నాకు కానీ ఇంగువ లేకపోతే అస్సలు అవ్వదనమాట. ఖచ్చితంగా పప్పు వండితే ఇంగువ ఉండాల్సిందే. ఇంక ఈ పప్పులోకి పోపుని తిరగమూత అయితే వేసేసుకున్నాము. వేసేసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకుంటున్నాను మొత్తం అంతా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాసుడు వాటర్ అన్నది వేసి ఒక 2 నిమిషాలు అలా మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారుగా, నేను ఈ విధంగా అయితే వండుతాను. పోపు పెట్టాక ఒకసారి మరిగించినట్టయితే మనకి ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా వంట అయిపోయింది కదండి, ఇక్కడ అంతా సదిరేసుకుంటున్నాను. వంట చేయటం ఒక లెక్క, ఆ వంట అయ్యాక మొత్తం ఇదంతా సదరటం ఇంకో లెక్క అనమాట. ఇవన్నీ గనక చేసుకోలేదు అంటే గనక మా పాప లేచాక ఇంక అసలు నాకు కొంచెం టైం కూడా ఉండదు. ఇంకా తను వెళ్ళాక ఏంటి అంటే ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, బట్టలు ఉతకటం, బట్టలు మడతేసుకుంటాము, అలాగేను ఇల్లు ఊడ్చుకుంటాం, ఇంక ఇవన్నీ పనులు ఉంటాయన్నమాట. మా పాప వెళ్ళాక మొత్తం ఇల్లంతా మళ్ళీ ఒక తుక్కు తుక్కు అవుతుంది. తను స్కూల్కి వెళ్ళాక మళ్ళీ ఒకసారి అయితే ఇల్లు ఊడ్చుకుంటాను అనమాట. పొద్దున్న లెక్కనే ఇల్లు ఊడ్చేస్తాను, కానీ మళ్ళీ ఇంకోసారి అయితే ఊడుస్తాను. ప్లాస్టిక్ చీపురు అయితే తీసుకున్నానండి, చాలా బాగా పనికొస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మీలో ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకుంది, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. విడి చీపుర్లు అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయిపోతుందండి, ఇంచుమించు 200-300 పెట్టాల్సి వస్తుంది 2 చీపుర్లు రావాలంటే. అదే ప్లాస్టిక్ చీపురు కొనేసుకున్నామంటే మనకి చాలా రోజులు వస్తుంది కదా. ఇంకా అందుకే చెప్తున్నాను అనమాట, ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంది నాకైతే మాత్రం. ఇంకా అలాగే ఫ్లోర్ క్లీనింగ్ కూడా నేను టైల్స్ అంటే హుడ్ టైప్ టైల్స్ కదా, దీనికి కూడా ఒక రకమైన లిక్విడ్ తెప్పించాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దాంతో ఎవరికైనా హుడ్ టైల్స్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టుగా. ఇంకా పప్పు కూడా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్లో పని అయితే కొంతవరకు అయిపోయిందండి. ఇంక ఇప్పుడంటే కొంచెం వెళ్ళి దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీపారాధన కోసం అనేసి ఇంత ఎర్లీగా లేచాను. ఇంకా మా పాపకి వాటర్ బాటిల్ కూడా పట్టేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా ముందస్తుగానే అన్ని పనులు చేసుకుంటే కొంచెం నిమ్మలంగా ఉండొచ్చు. లేదంటే ఈ పిల్లలు అటు పరుగులెత్తి ఇటు పరుగులెట్టి వాళ్ళ వెనకాల చూసుకుంటే ఇవన్నీ చేయాలంటే కష్టం. నేను అందుకే మా పాప లేచేలోపే ఆల్మోస్ట్ ఈ పనులన్నీ చేసేసుకుంటాను. లంచ్ బాక్స్ కూడా ఒక్కోసారి కట్టేస్తాను, ఒక్కోసారి ఏంటంటే తను స్నానం అది అయ్యాక కడతాను. ఇంకా పూజనైతే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఈ పూజ చేయటానికి 3 o'clockకి అయితే లేచానమాట. ఎందుకంటే అన్ని పనులు చేసుకోవాలి, ఇటు పాపను స్కూల్కి పంపించాలి, ఇంకా ఈ పూజ చేయాలి. నాకేంటంటే సూర్యోదయం అయ్యాక పూజ చేస్తే నచ్చదండి.
నచ్చదండి. ఇలాగా సూర్యుడు ఉదయించక ముందే నాకు పూజ అన్నది అయిపోవాలనమాట. నేను పూజ చేసే ఫలమైతే గనక ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా లేదు అంటే గనక మెదలకుండా స్నానం చేసొచ్చాక ఒక అగరబొత్తు వెలిగించి చిన్నగా ఏదైనా స్వామివారికి నైవేద్యం చేసి అయితే ఊరుకుంటాననమాట. లేదు కూర్చుని ప్రశాంతంగా పూజ చేయాలంటే ఇలాగే చేసుకుంటాను. ఇంకా ఎక్కువగా అయితే మా వారు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా గానీ నేను చేస్తూ ఉంటాను. ఇంట్లో మగవారు దీపారాధన చేస్తే ఆ ఫలితం అన్నది ఇంటి అందరికీ వస్తదని చెప్తూ ఉండేవారు మా అమ్మమ్మ. ఎందుకప్పుడు అలా చెప్పేవారో నాకు అర్థమయ్యేది కాదు. కానీ ఇప్పుడు మనం పురాణాలు అవి ఇవి వింటూ ఉంటాం గదా! చాలామంది పెద్దవాళ్ళు మనకి చెప్తూ ఉంటారుగా. అవన్నీ విన్నప్పుడు మనకి అర్థమైతది. ఓహో! పెద్దవాళ్ళు ఇందుకు చెప్పారా? ఎందుకు చెప్పారా? అనేసి. నాకు అలా మా అమ్మమ్మ చెప్పిన విషయాలు చాలానే ఉన్నాయన్నమాట. చాలా జ్ఞాపకాలు ఉంటాయి నాకు మా అమ్మమ్మతోటి. అండ్ ఇప్పుడు ఇలాంటియన్నీ చేస్తున్నప్పుడు, తెలుస్తున్నప్పుడు ఓకే. మా అమ్మమ్మ అందుకే నాకప్పుడు ఆ మాట చెప్పారేమో అనైతే అనిపిచ్చేది. మీ చిన్నతనంలో గూడా ఇలాంటి ఏయైనా కథలు, పురాణాలు వినున్నారా? ఎంతవరకు తెలుసు అన్నది గూడా నాకు కామెంట్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా పురాణ శ్రవణం అనేది చాలా ఇష్టం అనమాట. మేమున్న విలేజ్‌లో ఏంటి అంటే ఎవరైనా కాలం చేస్తే పురాణ సవరం అది ఒకటి పెట్టుకునేవారు. అలాగే ఇంకోటేంటంటే డిక్కీ కథలు, అలాగేను దాన్నేమంటారు? తూర్పు కథలు అనేసి ఉంటాయనమాట. అవైతే చెప్పేవారు. అందులో ఎలా ఉండాలి? ఎలా బతకాలి? ఎలా ఉంటే మనకి మంచిది? అని చాలా విషయాలే చెప్తారనమాట. అవన్నీ విని విని పెరిగానేమో, నాకు అవన్నిటి మీద చాలా ఇష్టము. చాలా శ్రద్ధ అనమాట. ఇప్పటికీ గూడా నాకు కొంచెం ఖాళీ దొరికిందంటే రామాయణము, భాగవతము అందులో ఉండే కాండల్ని వింటూ ఉంటాననమాట. చాలా అంటే చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తది. మనకి ఏదైనా కష్టమొచ్చినప్పుడు బాలకాండ విన్నాము అంటే చాలనమాట. రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడండి చిన్నప్పుడే అడవుల్లోకి వెళ్ళి, మునులతోని తిరిగి, రాక్షస సంహారం చేసి, ఆయన ఎంత అవస్థ పడ్డారు చూడండి. అందుకే అలాంటివన్నీ వింటూ ఉంటే మనకి గూడా చాలా మోటివేషన్‌గా ఉంటది. నాకెప్పుడైనా లో అయిపోయినా, చాలా బాధ అనిపిస్తున్నా ఇలా పూజ గదిలో కూర్చొని ఒక్క 10 నిమిషాలు స్వామివారిని ధ్యానించుకుంటే చాలనమాట. నాకొచ్చిన బాధైనా, కష్టమైనా అన్నీ పోయినట్టుంటాయి. ఇది ఎందుకో మీతో చెప్పాలనిపించింది. ఎవరికైనా నచ్చిందా? నచ్చదు ఎవరు ఏమనుకోకండి. నాకున్న ఫీలింగ్‌నైతే మీతో షేర్ చేసుకున్నాను. ఈ విధంగా దీపారాధన అయితే చేసుకుంటాననమాట. నేను చేసిన అలంకారం ఎలా ఉంది చెప్పండి? నేను ఎప్పుడూ ఒకేలా చేయననమాట. అప్పుడప్పుడు మార్చి అలంకారం చేస్తూ ఉంటాను. అది నాకు చాలా ఇష్టం ఇలా పూజ గదిని అందంగా అలంకరించుకుంటామంటే. నాకు చాలా ఎంతసేపు వదిలేసినా పూజ గదిలో నుంచి బయటికైతే రాననమాట. నేను పూజ గదిలోకి వెళ్ళేటప్పటికి పావుతక్కువ 5, ఇప్పుడు పావుతక్కువ 6 అనమాట. అది విషయం. అంతసేపు కూర్చుంటాను నాకు పూజ గదిలో. ఇంకా పూజ అంతా అయిపోయింది చూసారుగా మా స్వామివారిని. ఇంక ఇప్పుడైతే పాప లేచింది, తనకి స్నానము, జడలేయటం అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకిప్పుడు తనకైతే టిఫిన్ అయితే పెట్టిచ్చేస్తున్నాను. సేమియా చూసారుగా చక్కగా ఎంత బాగుందో. ఇంక ఇది మా పాపకి ఇచ్చేసి ఎలా ఉంది ఏంటి అని తన దగ్గర రివ్యూ తీసుకోవాలన్నమాట. మా వారిని అడిగితే ఊ అంటారు కానీ ఒక్క మాట కూడా చెప్పరండి. కానీ అదే మా పాపల్ని అడిగితే ఎంత ముద్దుగా చెప్తారో అనమాట. ఇవాళ కూడా మా వారు టీవీ పెట్టే ఉంది. అండ్ రేపు కానీ ఎల్లుండి కానీ చేసే వీడియోకి ఖచ్చితంగా వాళ్ళ మాటలు వినిపిస్తా, మీరైతే చాలా నవ్వుకుంటారు. మా చిన్నిదైతే ఎన్ని కబుర్లు చెప్తుందండి. సంవత్సరంన్నర పిల్ల అనుకుంటామా, ఎన్ని కబుర్లు అసలు ఎన్ని ముద్దు ముద్దుగా మాట్లాడుతుందో, నాకు భలే అనిపిస్తుంది అనమాట. తనకి రైస్ కలిపి పెట్టేశాను. ఇవాళ అయితే డేట్స్ అయితే పెట్టాను అనమాట తనకి స్నాక్ కింద. ఇంకా వాటర్ పట్టేసానుగా, ఈ వాటర్ అవి కూడా పెట్టేశాను. అమ్మయ్య, ఇక్కడికి లంచ్ బాక్స్ పని అయితే అయ్యిందనమాట. ఇది చూసారా ఎంత క్యూట్ చేస్తుందో మా బుడ్డిది. నేను చేసిన వంట బాగుందని వీళ్ళు చెప్తే చాలండి, నాకు ఎంత హాయిగా ఉంటుందో అనమాట. ఇంక ఇక్కడితో వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, చివరి దాకా చూసారు అంటే మీకు నచ్చినట్టే అయితే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టండి.